వైద్య చరిత్రలోనే అరుదైన రోబోటిక్ శస్త్రచికిత్స ద్వారా ఓ రోగికి కిడ్నీకి నష్టం జరగకుండా ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. చికిత్స అనంతరం ఆ రోగి పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారని యశోద ఆసుపత్రి కన్సల్టెంట్ సర్జన్ ఆంకాలజీ డాక్టర్ నివేదారావు తెలిపారు. గురువారం గోదావరిఖని లక్ష్మీనగర్లోని లోటాస్ క్యాన్సర్ సెంటర్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శస్త్రచికిత్సకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. మంచిర్యాల జిల్లా గ్రామీణ బ్యాంకులో పనిచేసే మేనేజర్ రాజేష్కు నడుము నొప్పి వస్తుందని గోదావరిఖనిలో స్కానింగ్ తీసుకోగా రెండు సెంటీమీటర్ల కణితిని గుర్తించి యశోద ఆసుపత్రికి రెఫరల్ చేయగా వైద్యుడు నివేదారావు రాజేష్కు వైద్య పరీక్షలు నిర్వహించి రోబోటిక్ ద్వారా కిడ్నీకి ఎలాంటి నష్టం కలగకుండా ఆపరేషన్ చేసి కణితిని విజయవంతంగా తొలగించినట్లు తెలిపారు. డావిన్సీ జీ సిస్టంతో రోబోటిక్ శస్త్రచికిత్స తక్కువ స్థాయిలో రక్తాన్ని నష్టపోయి వేగంగా రోగిని కోలుకునేలా చేస్తుందన్నారు. అవయవ సంరక్షణ కోసం ఇది ఒక అద్భుతమైన శస్త్రచికిత్స అని, అధునాతన క్యాన్సర్ సంరక్షణ అందజేస్తుందని తెలియజేశారు. అధునాతన టెక్నాలజీతో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ నివేదరావు కోరారు.
ఒక కాంప్లెక్స్ ఆర్గన్ ప్రిజర్వేషన్ సర్జరీ అంటారు. సో ఒక complex organ preservation surgery without any complications, చాలా మినిమల్ బ్లడ్ లాస్తో మనకి advance robotic surgical system use చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అయింది. సో ఇప్పుడు మనకు కంప్లీట్ అయ్యి కూడా త్రీ మంత్స్ అవుతుంది. అండ్ మనకు మనతో పాటు ఆ, రాజేష్ గారు ఉన్నారు. So he will share his experience. So మనకు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే, రాజేష్ గారు తన అబ్డమల్ పెయిన్ కోసము డాక్టర్ శివ గారి దగ్గరకు వచ్చారు. He's senior radiologist here, తను ఇక్కడే ప్రాక్టీస్ చేస్తుంటారు. సో డాక్టర్ శివ దగ్గరకు వచ్చారు. He's senior radiologist and practitioner. So Shiva గారు స్కాన్ చేసి అది కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ ఉంది, దీనికి డెఫినెట్లీ ఒక హయ్యర్ సెంటర్, ఒక టర్షరీ సెంటర్ వెళ్ళాలని తని రైట్ టైంలో గైడ్ చేయడం జరిగింది. సో రాజేష్ గారు మన దగ్గరకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అందరిలానే తను కూడా చాలా డౌట్స్ ఉండే. సార్, ఇది కిడ్నీలో కొంతమంది సిస్ట్ అంటున్నారు, కొంతమంది స్వెల్లింగ్ are కంత అయింది అంటున్నారు, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి అంటే సర్జికల్గా, నాన్ సర్జికల్గానా, కొన్ని సర్జరీ వెళ్ళినప్పుడు మనకు ఓపెన్కి వెళ్ళడమా, లేదంటే ఇప్పుడు అడ్వాన్స్ రోబోటిక్ సిస్టమ్ అంటున్నారు, సో రోబోటిక్ వెళ్ళడమా. సో ఈ రిలేటెడ్ డౌట్స్తో పాటు తను వచ్చిండే. సో మనం టైం తీసుకొని తనకు తన ఫ్యామిలీ మెంబర్స్కి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ ఏంటిది, దాని రిలేటెడ్ సర్జికల్ ఆప్షన్స్ ఎట్లుంటాయి. యూజువల్గా మనకి చూసినప్పుడు ఈ కిడ్నీ రిమూవల్ అనేది అది more straight forward surgery. Complete kidney removal అనేది ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ సర్జరీ. కానీ మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney తీస్తూ remaining healthy portion of the kidney damage అవ్వకుండా ప్రిజర్వ్ చేయడం అనేది మోర్ కాంప్లెక్స్. ఎందుకంటే అందులో ఏమాత్రము మనకు కొంచెము కాంప్లికేషన్ జరిగినా ఆర్ ప్రొసీజర్లో వెజల్స్ ఏమైనా డ్యామేజ్ అయినా కానీ కంప్లీట్ కిడ్నీ రిమూవల్కి దారితీస్తుంది. సో ఆ ఇష్యూస్ దృష్టిలో పెట్టుకొని మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney వరకే మనం తొలగించడము and same time remaining kidney కూడా ఇంటాక్ట్ ఫంక్షనింగ్ చూసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్ ఈ సర్జరీకి సంబంధించి. సో దాన్ని మనము కిడ్నీ ప్రిజర్వేషన్ సర్జరీ అంటాం. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు దీనికి బెస్ట్ ప్లా ప్లాట్ఫామ్ వచ్చి ఈ రోబోటిక్ సర్జికల్ సిస్టమ్, ఏదైతే ఈ latest advancement the robotic X I system అని. సో ఈ అనుకున్నట్టే మనకు సర్జరీ వెళ్ళడము without any major blood loss, without any complications surgery సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి అండ్ రికవరీ కూడా యూజువల్గా మనకు ఓపెన్తో కంపేర్ చేసినప్పుడు రోబోటిక్లో ఎర్లీ రికవరీ ఉంటుంది. Usually by second day, third day patient తన పాటు తను వాకింగ్ చేసుకోవడము, తన రొటీన్ యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో పోస్ట్ సర్జరీ తన రికవరీ కూడా మేము అనుకున్నంత ఫాస్ట్గా జరిగింది and he was discharged successfully.